హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చినాయకండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో వీడియో అయితే ఒక టూ థౌజండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను, ఎందుకంటే ఇతర రైతులు కూడా రీచ్ అవ్వాలి కనుక. ప్రజెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లో ప్రజెంట్ ఏదైతే ఉందో తుఫాన్ ఎఫెక్ట్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ తుఫాన్ ఎఫెక్ట్కి వాతావరణం అనుకూలం వలన చాలా ఏరియాస్లో వైరస్ ఉధృతి పెరుగుతూ ఉందని చెప్పేసి చాలా రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి కండిషన్స్లో ప్రజెంట్ మీరు మిరప పంటలో ఏం చేయాలంటే, ప్రజెంట్ ఈ టైంలో మనం ఎలాగో లాస్ట్ డోస్ వచ్చేసి వైటాలిస్ స్ప్రే చేశాము. వైటాలిస్ తర్వాత రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ అనేది మన డోస్ నడుస్తూ ఉంది. ప్రజెంట్ రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్ స్ప్రే చేయడం కూడా జరిగిపోయింది. ఆ తర్వాత నెక్స్ట్ డోస్ వచ్చేసి మనం మళ్ళీ ఏదైతే ఉందో యథావిధిగా వైటాలిస్ అనేది స్ప్రే చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకు అని అంటే ప్రజెంట్ మనం మిరప పంటలో కనుక చూసుకున్నట్లయితే వైరస్ ఉధృతిని అరికట్టాలి అంటే వైటాలిస్ అనేది చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తూ ఉంది. మేజర్గా మనకి ఇందులో వైటాలిస్ అండ్ వైటాలిస్ ప్లస్ అని చెప్పేసి రెండు గుడ్లు ఉంటాయి. అది వచ్చేసి మనకి ఇది వైటాలిస్ అండ్ వైటాలిస్ ప్లస్. ఈ రెండు వచ్చేసి మనకి ఏం పని చేస్తూ ఉంటాయి అంటే, ఒకటి వైటాలిస్ అనేది మేజర్గా పై ముడత కింది ముడతని క్లీన్ చేస్తూ దాంతోపాటు వైరస్ ఉధృతి ఏదైతే ఉందో అక్కడికే ఆపేసి కొత్త చెట్లకి మనకి వైరస్ ఉధృతి అనేది పెరగకుండా అది కాపాడుతూ ఉంటుంది. సో అక్కడికి ఆపేస్తూ ఉంటుంది. తద్వారా మనకి కొత్త వైరస్ మొక్కలు అనేవి మన చేనులో కనబడవు. ఇంకోటి వచ్చేసి ఏదైతే ఉందో వైటాలిస్ ప్లస్ అనేది మనకి ఆ పై ముద్రు కింది ముద్రుని క్లీన్ చేస్తూ ఉంటుంది. అలాగే మంచి గ్రోత్ వస్తూ ఉంటుంది. గ్రోత్తో పాటు సైడ్ బ్రాంచెస్ కూడా వస్తూ ఉంటాయి. చాలా మందికి ఇప్పుడు మేజర్ సమస్య ఏంటి అంటే ఈ వర్షాల తర్వాత గ్రోత్ అనేది ఆగిపోయింది. ప్రజెంట్ సైడ్ బ్రాంచెస్ రావాలి, గ్రోత్ రావాలి, ఆ గ్రోత్ కూడా న్యాచురల్ గ్రోత్ రావాలి, దానితో పాటు చాలా చక్కటి గ్రోత్ రావాలి, తోట వచ్చేసి చాలా గ్రీనిష్గా రావాలి. సో అందుకోసం అని చెప్పేసి ఈ టైంలో తెలంగాణలో ఉన్న రైతులైతే కంపల్సరీగా ఒకసారి వైటాలిస్, ఆ తర్వాత రోన్ఫెన్ క్యూబాక్స్ పవర్, ఆ తర్వాత మళ్ళీ ఒకసారి వైటాలిస్ స్ప్రే చేసి ఆ తర్వాత కావాలనుకుంటే సోలోమన్ ఒబెరాన్ కానీ ఇలా స్ప్రే చేసుకుంటే, లేదా జింగాల కానీ ఇలా కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ మిరప పంటలో వైరస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతూ ఉంటుంది. వైరస్ ఉన్నా లేకున్నా కంపల్సరీగా ఇది టూ డోస్ అనేది స్ప్రే చేసుకోండి. తద్వారా మీకు గ్రోతింగ్ వస్తూ ఉంటాయి, సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి, పై ముడత కింది ముడత క్లీన్ అవుతూ ఉంటుంది. అలాగే వైరస్ స్ప్రెడింగ్ కూడా ఆపుతూ ఉంటుంది ఒకవేళ వచ్చినా కూడా. ఆ తర్వాత నెక్స్ట్ కనుక మీరు చూసుకున్నట్లయితే బళ్ళారి సైడ్ అయితే లాడియా చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. చాలా పెద్ద పెద్ద తోటలకి చాలా ఎక్సలెంట్ పనిచేస్తూ ఉంది. పై ముడత కింది ముడత క్లీన్ చేస్తూ ఉంది. నల్లిని, ఎర్ర నల్లి, తామర పురుగుని కంట్రోల్ చేస్తూ ఉంది, దోమని కంట్రోల్ చేస్తూ ఉంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. అలాగే రీసెంట్గా నేను అక్కడ మెటోజ్ మెల్టోర్ అని చెప్పేసి శాంపిల్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ ఆ రోజులు అవుతా ఉంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయని చెప్పేసి అంటా ఉన్నారు రైతులు. సో అక్కడ కంపల్సరీగా నెక్స్ట్ ఆ బ్రాండ్ అనేది అక్కడ రీచ్ అవుతా ఉంది, మెటోజ్ మెల్టోర్ అనేది. అది మేజర్గా మిరప పంటలో వచ్చేసి అరవై రోజుల నుంచి నూట యాభై రోజుల వరకు ఎప్పుడైనా మీకు కాప్ సెట్టింగ్ కావాలనుకున్న పై ముడత కింది ముడత తామర పురుగులు దాంతోపాటు ఎర్రనల్లి కంప్లీట్గా కంట్రోల్ అయిపోయి గజ్జి ముడత కంట్రోల్ అయిపోయి చాలా చక్కటి గ్రోత్ వచ్చి చాలా మంచి కాప్ సెట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ఆ ప్రోడక్ట్ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అది మార్కెట్లోకి వస్తుంది.